హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ wellness coach. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక జనరల్ టాపిక్తో నేను మీ ముందరకు రావడం జరిగింది. అదేంటంటే రీసెంట్గా ఒక 2 days back, అంటే ఏదైతే నేను ట్రావెల్ చేస్తూ ఉన్నానో ఆ ట్రావెల్ చేసే క్రమంలో ఆ పీపుల్ మైండ్ సెట్ ఎట్లా మారుతుంది అన్న విషయాన్ని నేను ఇంకొకసారి ఆ ఎక్స్పీరియన్స్ నాకే జరగడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే బైక్ మీద ట్రావెల్ చేస్తూ ఉండగా సిగ్నల్ పడిందని చెప్పి జస్ట్ ఆగడం జరిగింది. ఆగిన వెంటనే ఆ కాలు, ఇదేమన్నా 3 టైర్ కాదు కదా, 2 టైర్ వెహికల్, కాలు కింద పెడితే పాసింజర్స్తో ఉన్న ఆటో కాలు మీద నుంచి వెళ్ళిపోవడం అనేది జరిగింది. నాకు ఎంత పట్టలేనంత కోపము నొప్పి రెండూ వచ్చి తనని ఒకే ఒక మాట అన్న, అంటే ఏదైతే మనం ఆహారాన్ని ప్రాపర్గా మనం మార్చుకుంటూ మనం తీసుకుంటూ ఉండగా ఆ కోపం నాకున్న ఆ హై బ్లడ్ ప్రెషర్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేసుకోగలిగాను అని చెప్పడానికి ఇంకొక సిచ్యువేషన్ని నేను ఫేస్ చేయడం వల్ల నాకు అర్థమైంది. మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారం బట్టి మన విధి విధానం, మన యొక్క జీవన శైలి అనేది ఉంటుందని ఇంకొకసారి నాకు ఆ సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనేది జరిగింది. ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇర్రెస్పాన్సిబుల్గా ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో తను తీసుకెళ్లే విధానానికి నాకు చాలా బాధ కలిగింది. యాక్చువల్గా లోపల పాసింజర్స్ ఉన్నారు, బట్ తిన చేసేది ఏంటి అంటే రెండు చెవుల్లోనూ 2 ఇయర్ బడ్స్ ఉండడం, అదేవిధంగా ఆ యూట్యూబ్ అనేది చూస్తూ డ్రైవ్ చేయడం. అది నేను గమనించాను. యాక్చువల్గా తనకి కోపం వచ్చింది, నాకు రాలేదు. ఎందుకంటే తను క్వశ్చన్ చేశానని, నువ్వు ఎందుకు చూసుకోకుండా వెళ్ళావంటే నువ్వు కాలు ఎందుకు కింద పెట్టావని అడిగారు. మరి కాలు కింద పెట్టకపోతే మరి ఆటో మీద పెట్టుకుంటామా? కాదు కదా. అంటే అంత ట్రాన్స్లోకి వెళ్ళిపోయి వర్క్ చేయాల్సినంత అవసరం తనకేంటి? అది కూడా ఫుల్ నెక్ టైట్ సిచ్యువేషన్ ఉన్న ట్రాఫిక్లో. ఇలాంటి సిచ్యువేషన్స్ని మనం ఎట్లా హ్యాండిల్ చేసుకోవాలి అనే దానిపైన నాకు నిన్న లైవ్గా ఎక్స్పీరియన్స్ జరగడం అనేది నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఇది మీకు షేర్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇది వరకు నేను నా అగ్రెసివ్నెస్ అనేది కొంత డిఫరెంట్గా ఉండేది. బట్ ఎప్పుడైతే నా హ్యాబిట్స్, నా యొక్క జీవన విధానాన్ని నేను మార్చుకుంటూ సరైన ఆహారాన్ని తీసుకుంటూ సరైన రీతిలో సరైన మెంటరింగ్ ద్వారా నేను ముందరికి వెళ్ళడం వల్ల ఆ ప్రాపర్ వే అనేది నేను పట్టుకున్నాను, దాన్ని నేను ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను అన్న విషయాన్ని ఇంకొకసారి నేను గమనించుకున్నాను. ఇదే విధంగా రీసెంట్ టైమ్స్లో ఇంకొక ఇష్యూ జరుగుతుంది. క్యాప్టెన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే 2 వీలర్స్ దాన్ని యూస్ చేసే కొన్ని యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ యాప్స్ని యూస్ చేసి, అంటే మనం డ్రాపింగ్ కోసం ఎప్పుడైతే మనం బుక్ చేస్తామో ఆ వచ్చిన వారు ఎస్పెషల్లీ 2 వీలర్ అయి ఉండొచ్చు లేదా 4 వీలర్ అయి ఉండొచ్చు, కొన్ని విషయాల్లో ఇది జరుగుతుంది. సో అవేర్నెస్ ఎందుకు తీసుకోవాలి అనేది దీనికి జోడించి చెప్పడం మీకు జరిగింది. ఎందుకంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత రైడ్ క్యాన్సిల్ చేయమని చెప్తున్నారు. అలా రైడ్ క్యాన్సిల్ చేసిన తర్వాత నెక్స్ట్ మిమ్మల్ని ఎక్కడికైతే తీసుకెళ్లాలో అందులో డెస్టినేషన్ యొక్క ఫేర్ ఎంత అని అడుగుతున్నారు. ఆ ఫేర్ చెప్తే నేను మీ దానికన్నా ఒక 10 to 15 rupees తక్కువలోనే మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తామని చెప్తున్నారు. ఇది రియల్లీ చాలా బ్యాడ్. ఎందుకు అంటే ఒక ప్రాపర్ ప్రొసీజర్లో మనకి రైడ్ బుక్ అయినప్పుడు మన రెస్పాన్సిబిలిటీ, ఒకవేళ ఏదైనా అనుకోని సంఘటన ఆ బైక్ డ్రైవర్కి కానీ లేదంటే మనకి కానీ ఉన్నప్పుడు అది జరిగితే దాని రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళు తీసుకోవడానికి ఉంటుంది. బట్ ఆ రైడ్లో లేనప్పుడు, ఆ రైడ్ని క్యాన్సిల్ చేసిన తర్వాత మనం వాళ్ళని పర్సనల్గా బుక్ చేసుకుంటే అది కంపెనీ కన్సర్న్లోకి రాదు. ఈ విషయాన్ని మనం అందరం ఒకసారి గుర్తించాలి. ఎందుకు చెప్తున్నానంటే నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన తర్వాత మనకు అనిపిస్తుంది మనం చాలా పెద్ద సమస్యలో ఇరుక్కున్నామని. అంతేకాకుండా ఈవినింగ్ టైంలో అంటే ఎస్పెషల్లీ నైట్ టైమ్స్లో ఆఫ్టర్ 10 కానీ 11 కానీ ఎవరైతే ఉన్నారో అసలు కొంతమందికి అయితే ఐడి కార్డ్స్ కూడా ఉన్నాయో లేదో తెలియదు. నిజంగా వాళ్ళు ఆ కెప్టెన్సా కాదా, ఆ యాప్కి సంబంధించిన కెప్టెన్సో కాదో తెలియదు, కానీ ఆ పికప్ అని డ్రాప్ అని అడుగుతాం జరుగుతుంది. అది కూడా ఎస్పెషల్లీ టూ వీలర్స్. మామూలుగానే సెల్ఫ్ రైడింగ్ ఏదైతే మనం చేస్తామో ఆ సెల్ఫ్ రైడింగ్లోనే చాలా మంచి ప్రమాదం అనేది జరుగుతూ ఉంటాయి 11 o'clockకి 10 o'clockకి. అలాంటిది ఎవరినో నమ్మి ఏదో మనకి హెల్ప్ చేస్తున్నట్టుగా, I mean ఎంతో కొంత మనకి ఆ రైడ్ ఏదైతే ఉందో కలిసి వస్తుందన్న విషయంలో మనం ప్రాపర్ వేలో ప్రాపర్ ఛానల్లో బుక్ చేసుకోకుండా దాని ద్వారా మనం లిఫ్ట్ తీసుకుని వెళ్ళడం వల్ల సమ్టైమ్స్ ఏదైనా ఒక కండిషన్ మనకి ఎదురయ్యి థెఫ్టింగ్కి కానీ లేదంటే వేరే ఏదైనా సిచ్యువేషన్ మనం ఫేస్ చేసినప్పుడు మనం ఆ పెయిన్ని మనం తట్టుకోలేం. ఎందుకు మనం ఒక 50 to 100 rupees గురించి మనం ఎలాంటి డెసిషన్ తీసుకున్నామా అన్న బాధ చాలా దారుణంగా ఉంటుంది. సో ఇలాంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంత అవేర్నెస్ తీసుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం మీకు జరిగింది. అంతే తప్ప ఎవరిని కించపరచడానికి కానీ లేదంటే ఎవరిని ఉద్దేశించి ఇది మాట్లాడిన మాటలైతే కావు. సెల్ఫ్ అవేర్నెస్ అనేది చాలా ముఖ్యం. మనం చేసే పనిలో ప్రాపర్ వేలో గనక లేకపోతే ఎస్పెషల్లీ బయట, ఎందుకు అంటే మనము అనే మనము మనలోనే జీవిస్తూ ఉంటాం. అలాంటిది మనం సరైన ప్రాపర్ విధానంలో మనం లేనప్పుడు, మనం దేనికో మనం పరిగెత్తినప్పుడు ఆ ఇబ్బందులు అనేవి మనం చూడవచ్చు. So please take awareness. అంతేకాకుండా సరైన ప్రాపర్ రైడ్స్ కానీ తీసుకుంటూ ఆ ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ప్రాపర్గా మీరు ఫాలో అవుతూ చక్కటి ఆ విధానంలో మనం చేసినట్లయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయం. ఒకటి గమనించవచ్చు, ఇక్కడ నేను ప్రాపర్ వేలో వెళ్ళినా తను చేయనప్పుడు నా మీద వచ్చి పడతారండి. బట్ ఓకే, 50% నీ చేతిలో ఉంది కదా, ఆ 50% అట్లీస్ట్ మీరు ఫాలో అయినట్లయితే కొంతవరకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనం షార్ట్ చేయొచ్చు. Especially traffic rules and sign boards and signalling గురించి ఒకసారి ఖచ్చితంగా మనం మాట్లాడుకుందాం. And thank you very much. నమస్తే.